Amritsar వచ్చామన్నమాట గోల్డెన్ టెంపుల్కి. శనివారం నైట్ చాలా రష్గా ఉంది. కార్ పెట్టడానికి కూడా అసలు ప్లేస్ లేదు, చాలా అంత అంత ఫిల్గా ఉంది. ఇక్కడ మందిర్ ఎక్కడో తెలియట్లేదు. మేము ఒక సైడ్ కార్ పెట్టాము, అలాగ అడుగుతూ వెళ్తున్నాము. ఇక్కడ బిల్డింగ్స్ అయితే ఎంత బాగున్నాయో. జనం చూపిస్తాను చూడండి.
ఇంత జనం ఉన్నారు కానీ ఎక్కడ చెత్త లేదు, ఎంత నీట్గా ఉందో. మొత్తం రోడ్స్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఉన్న బిల్డింగ్లు కట్టడాలు అయితే ఎంత బాగున్నాయో, క్లియర్గా ఉన్నాయి అసలు, చాలా బాగుంది. మొత్తం మార్కెట్ ఉంది మనలాగే స్ట్రీట్ మార్కెట్ టైప్లో. మందిరం దగ్గర మొత్తం మార్కెట్ అనమాట. ఇలాగా పంజాబీ సూట్లుని జూతే, పంజాబీ జూతే ఫేమస్ కదా. జుత్తి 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 పంజాబీ జుత్తి. ఇదిగోండి జనం చూసారా, ఎలా వెళ్ళాలో తెలీదు, అడుగుతున్నాం అందరికీ. ఇక్కడ నడుస్తూ మధ్యలో ఎవరైనా అలసిపోతే కూర్చోడానికి ఇలా సీటింగ్ చేశారు వీళ్ళు సర్దార్లు. సర్దారులు దగ్గర కత్తులు ఉంటాయి, తల బాగా ఉంటుంది. అసలు మార్కెట్ చూస్తే ఎలా ఉంది, కళ్ళు మెరిసిపోతున్నాయి అసలు. నైట్ లైట్ వల్ల పెద్దగా కనిపించట్లేదు కానీ మార్నింగ్ వచ్చి తీయాలి. బిల్డింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇదంతా టెంపుల్ దగ్గరలో ఉన్న ఏరియా, ఇంకా టెంపుల్ రాలేదు. ఇది బయట గోడ అనమాట, ఇంకా మందిరం లోపలికి ఉంటుంది. ఇది ఇలా ఎంట్రన్స్, ఇలా లోపలికి వెళ్ళాలి. చూడండి ఎంత బాగుందో. ఇది కంపల్సరీగా కట్టుకోవాలి తలకి క్లాత్. లేడీస్ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. లేడీస్ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా తల కవర్ చేసుకోవాలి. లోపలికి ఎంట్రీ ఉంటుంది అప్పుడే.
మేము బొట్లు పెట్టు.
వీళ్ళు చేతులు కడుక్కుంటారు గుళ్ళోకి వెళ్ళే ముందు. పద విను వెళ్ళు.
చలో.
ఇలా నీటిలో అడుగు పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఈ నీరు మళ్ళీ నిల్వ కూడా ఉండదు, అప్పటిదప్పుడే వెళ్ళిపోతుంది. Golden Temple మెరిసిపోతుంది అనమాట. సాటర్డే నైట్ వచ్చాము, శనివారం రాత్రి. చాలా జనం ఉన్నారు, ఖాళీ లేదు కూడా. కానీ ఎంత అందంగా ఉందో చూపిస్తాను చూడండి.
ఇలా లోపల కటోరీలతో నీళ్ళిస్తారనమాట. కొద్దిగా దూరం నుంచి ఎవరైనా వస్తే ఇలా ఇక్కడే నైట్ స్టే చేస్తారంట. ఇక్కడ ఉండిపోతారు ఇలాగా.
ఇలాగా ఇక్కడ వరకు లైన్ ఇలా ఉంది. లైన్ ఇక్కడ వరకు ఉంది.
నైట్ ఉన్నోళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. లోపలికి రావడానికి ఎలాంటి టికెట్ తీసుకోలేదు, ఫ్రీ అన్నమాట. ఇక్కడ ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా ఎవరికి అడగరు. మనకి నచ్చినంత హుండీలో వేసుకోవచ్చు. నిజంగా చాలా అందమైనది ఈ Golden Temple. ఇందులో ఎలాంటి దేవుడి విగ్రహాలు ఉండవు. వీళ్ళు ఒక బుక్కుని పూజిస్తారనమాట. వీళ్ళకి గురు గ్రంథ సాహెబ్ అనే బుక్ ఒకటి ఉంటది, దాన్నే వీళ్ళు పూజిస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ చెరువులో దిగుతారు. చాలా మంది స్నానాలు కూడా చేస్తారనమాట. శని ఆదివారాలు మాత్రం చాలా బిజీగా ఉంటదట. మిగతా టైంలో దర్శనం తొందరగా అయిపోద్ది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ తల కవర్ చేసుకోవాలని వీళ్ళ ఆచారం. తల మీద క్లాత్ కొంచెం వెనక్కి వెళ్ళిందని వెంటనే ఈయన వచ్చి చెప్తున్నారు తల కప్పుకోండి అని.
ఈ గుడి లోపలే పెద్ద లంగర్ కూడా ఉంటది. వచ్చిన వాళ్ళు ఎవరైనా చక్కగా భోంచేసి వెళ్ళొచ్చు.
ఈ గుడికి నాలుగు వైపుల నుంచి నాలుగు ద్వారాలు ఉంటాయి. దాని అర్థం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా వాళ్ళు ఆహ్వానిస్తారట. ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా, దీని పునాది రాయి లాహోర్కి చెందిన ఒక వ్యక్తి వేసాడట. చుట్టూ పెద్ద కోట గోడలా ఉంటది. మధ్యలో ఈ మందిరం చాలా అందంగా ఉంటది. నైట్ టైం లైట్ల వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది ఇక్కడ.
నీళ్ళు ఇలా పెడతారు ఒక గిన్నెలతో.
ఇలా చక్కగా మా Golden Temple దర్శనం అయితే అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. ఇక ఇంతవరకు చూశారు కదా, ఒక లైకో సబ్స్క్రైబో లేకపోతే ఒక కామెంటో చేసేయండి ప్లీజ్. ఓకే, ఉంటానైతే మరి, జాగ్రత్త, బాయ్ బాయ్.